Rajahmundry శివారు అటవీ ప్రాంతంలో చిరుత సంచారం వదంతులను నమ్మవద్దంటున్నారు అటవీశాఖ అధికారులు. చిరుత జాడలు గుర్తించామని ప్రజలు భయాందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నారు. ప్రజలు భయపడేలా సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామంటున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
శివారు ప్రాంతంలో పులి యొక్క భయం ఇంకా ప్రజలను వెంటాడుతూనే ఉంది. గడిచిన 3 రోజుల నుంచి ఇక్కడ పులి ఉందన్న భయంతో అయితే చాలా మంది ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అయితే ఫారెస్ట్ అధికారులు మాత్రం ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదనేది చెప్తూ ఉన్నారు. ఎందుకంటే నేషనల్ రిజర్వ్డ్ ఫారెస్ట్ నుంచి బయటికి ఈ పులి అనేది బయటికి రావడంతో కొంత ఆందోళనకు గురవుతూ ఉన్నారు. లాలా చెరువు ప్రాంతంలో ఒక సీసీ ఫుటేజ్లో ఈ చిరుత అనేది సంచారం రికార్డు కావడం జరిగింది 3 రోజుల క్రితం. వెంటనే ఫారెస్ట్ అధికారులు అలర్ట్ అయ్యారు. ప్రత్యేకంగా బృందాలను ఏర్పాటు చేశారు. ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా జల్లెడపరిచి తిరుగుతున్నటువంటి పులిగానే ఐడెంటిఫై చేశారు. సీసీ ఫుటేజ్ విజువల్స్ కన్ఫర్మ్ చేయడం, ఆ తర్వాత ఆ ప్రాంతాల్లో ఈ పులి పాదముద్రలు అనేవి ఉండడంతో ఒక్కసారిగా ఫారెస్ట్ అధికారులంతా కూడా అలర్ట్ అవ్వడం జరిగింది. 3 రోజులుగా కూడా ప్రత్యేకంగా పులి బోన్లను ఏర్పాటు చేశారు. 36 బోన్లను ఏర్పాటు చేశారు. ట్రాప్ కెమెరాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పులి కోసం ప్రస్తుతం అయితే వేట అయితే కొనసాగిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఎక్కడి నుంచి పులి వచ్చిందో తిరిగి మళ్ళీ నేషనల్ రిజర్వ్డ్ ఫారెస్ట్లోకి పంపించేందుకైతే అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఈ లోపలనే సోషల్ మీడియాలో విస్తృతమైనటువంటి ఫేక్ ప్రచారాలు నమోదవుతూ ఉన్నాయి. ఎక్కడో ఉన్నటువంటి పులిని తీసుకొచ్చి ఆ మార్పింగ్ చేసి ఇదిగో ఈ మనిషిని గాయపరిచిందని చెప్పి Rajahmundry పరిధిలో సోషల్ మీడియాలో కొన్ని ఫేక్ ప్రచారాలను గుర్తు తెలియనటువంటి వ్యక్తులు చేయడంతో ఫారెస్ట్ అధికారి డిఎఫ్ఓ భవానీ అలర్ట్ అయ్యారు. వాట్సాప్లో తిరుగుతున్నటువంటి ప్రచారం అనేది తప్పుడు ప్రచారంగా ఐడెంటిఫై గుర్తించామని, అలాంటి వ్యక్తుల మీద తగిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. నామవరం ప్రాంతంలో ఇలా దాడి చేసినట్లు వచ్చిందన్న అంశం మీద మేము పూర్తి దర్యాప్తు చేసాం. ఎక్కడా కూడా అలాంటి దాడులు జరిగినటువంటి సంబంధం లేదు అని చెప్పి భవానీ కూడా ఇప్పటికే డిఎఫ్ఓ ప్రకటించడం జరిగింది. ప్రస్తుతానికైతే అటవీ ప్రాంతంలోని పులి సంచరిస్తుంది, జనావాస ప్రాంతాల్లో ఎక్కడా కూడా లేదు. మేము దాన్ని ఫాలో అవుతూ ఉన్నాము. తిరిగి నేషనల్ రిజర్వ్డ్ ఫారెస్ట్కి పంపించే వరకు కూడా మేము శ్రమిస్తూ ఉంటాము. 50 మంది సిబ్బంది, 9 బృందాలుగా ప్రస్తుతం ఈ పులి కోసం అయితే ప్రయత్నం జరుగుతుంది. అందువల్ల Rajahmundry శివారు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఆందోళన చెందవసరం లేదు. చీకటి పడితే మాత్రం కొంత ఏవైనా బ్యాటరీ లైట్లు కావచ్చు, లేదంటే ఇంట్లో వీధి దీపాల అంచున మాత్రమే ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎవరు కూడా చీకట్లో తిరగరాదని చెప్పి డిఎఫ్ఓ భవానీ అయితే చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కూడా కొద్దిసేపటి క్రితమే అటవీ శాఖ అధికారులతో మాట్లాడారు. నేరుగా పులికి సంబంధించినటువంటి ప్రచారం మీద ఆయన వివరణ తీసుకునే ప్రయత్నం చేశారు. అంతా కూడా తప్పుడు ప్రచారం. ప్రస్తుతం నేషనల్ రిజర్వ్ పార్క్ నుంచి ఫారెస్ట్ నుంచి ఈ పులి వచ్చింది. తిరిగి మళ్ళీ దాన్ని పంపించేంత వరకు కూడా మేము శ్రమిస్తాం. దీనివల్ల ప్రస్తుతానికి ఎవరు ప్రజలకు హాని కలిగేటువంటి పరిస్థితి అయితే లేదు. Rajahmundry కావచ్చు, అటు రాజానగరం అటవీ ప్రాంతంలో పులి సంచరిస్తోంది. తిరిగి మళ్ళీ అది యథావిధిగా తన గమ్యస్థానానికి వెళ్లే వరకు కూడా మేము కృషి చేస్తాం. అందువల్ల ప్రజల ఆందోళన చెందవసరం లేదు అనేది డిఎఫ్ఓ భవానీ అయితే ఇప్పటికే అధికారిక ప్రకటన చేయడం జరిగింది. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews, Rajahmundry నుంచి.